అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. Telangana రాష్ట్రంలో కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గా కాంగ్రెస్ పార్టీ మారుతా ఉన్నది. చాలా జాగలల్లా ప్రోటోకాల్ ఇష్యూలు అవుతా ఉన్నాయి, ప్రోటోకాల్ రగడలు అవుతా ఉన్నాయి. ఇన్నొద్దులు siddipet లో మొదలు కాకుండే, కాంగ్రెస్లో లొల్లి siddipet లో మొదలు కాకుండా, అంటే లొల్లి మొదలు కావాలంటే అక్కడ బలగం ఉండాలి కదా. ఇక వాళ్ళ వాళ్ళు వీళ్ళ వాళ్ళు siddipet లో తయారైతా ఉన్నారు. అటు మైనంపల్లి హనుమంతరావు అని మొన్నటిదాకా chakradhar goud ఉండే, ఇంకోళ్ళు ఇంకొకరు ఉండే, ఇంకొకరు siddipet కాంగ్రెస్లో ఉండే. ఇక siddipet మీద కన్నేద్దాం, మెదక్ మీద కన్నేద్దాం, మెదక్ మీద పట్టు సాధించుకుందాం, ఉమ్మడి మెదక్ మీద పట్టు సాధిద్దాం అని చెప్పేసి మైనంపల్లి హనుమంతరావు, మైనంపల్లి రోహితరావు ఎట్లా ఎమ్మెల్యే అయ్యిండు మెదక్కేలు. కానీ ఇక మైనంపల్లి హనుమంతరావు బాగా పాకులాడుతున్నట్లే కనబడతా ఉన్నది. దాదాపు మాస్తు పాకులాడుతూ ఉన్నారు. అది కాని పని, అయ్యే పని కాదు. కానీ దాదాపు చాలా మంది నిపుణులు చెప్తారు. ఎందుకంటే అక్కడ ఉన్నది ఎవరు? harish rao. harish రావును తట్టుకోవాలంటే చాలా కష్టం. ఎందుకంటే ప్రజల అభిమానం, ప్రజల ఆదరాభిమానాలు అంతగానం ఉంటాయి మాజీ మంత్రి harish rao అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. అయితే ఏదో అట్లా చేద్దామని చెప్పేసి మల్కాజ్గిరిలో ఓడిపోయినాక ఏం చేసిండు మైనంపల్లి హనుమంతరావు, ఎట్లా నా కొడుకు గెలిచిండు కదా siddipet లో మెదకుల, ఆ మెదకుల నా కొడుకు గెలిచిండు కాబట్టి ఇక నేను కూడా పెత్తనం సెలాయించవచ్చు అనుకొని వారానికో ర్యాలీ తీయాలి, నెలకో ర్యాలీ తీయాలి అని చెప్పేసి siddipet కు అట్లా టూర్ వేస్తారు, టెండర్ వేస్తారు. అప్పుడప్పుడు అట్లా అత్తున పోతున్న రామశిల్క అన్నట్లు అప్పుడప్పుడు ఇన్ని కాన్వాయిలు ఎంబడేసుకొని అత్తరు. ఇక ఇట్లంతా అది చేస్తారు. అయితే siddipet కాంగ్రెస్లో ముసలం మొదలైంది. ముసలం కాదల్లో తన్నుకోను మోపైతున్నారు ఒకరికొకరు. ఇక వీళ్ళట siddipet ఏదో ఉద్ధరిస్తారట, siddipet కు వచ్చారట, కాంగ్రెస్ siddipet కు వస్తానట ఏమో ఎలగబెడతారట. ఇగో ముందుగాలే మన ఇల్లు చక్కగా వేసుకొని ఇంట్లో పొక్కిరి మంచిగా అలుక్కొని తర్వాత ఇల్లంతా అలుకుతా ఊరంతా అలుకుతా, ముందుగా ఇల్లు అలుక్కుంటా తర్వాత ఊరంతా అలుకుతా అంటే నడుస్తుంది. ఇంట్లోనే అంత పొక్కిలి పొక్కిలు ఉండే, ఇంట్లోనే అంత ఏం మంచిగా లేకపాయే. ఇక మరి బయటకు వచ్చి నేను మంచిగా అలుక్కత్తా అంటే ఎవరైనా నమ్ముతారా? ఎందుకు మాట్లాడుతున్నా ఇట్లా అంటే, thumkunta narsa reddy గజ్వెల్ మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ మనందరికీ తెలుసు. దాదాపు కట్టర కాంగ్రెస్ నాయకుడు thumkunta narsa reddy. ఈ మైనంపల్లి హనుమంతరావు ఎవరిని పొసగనిత్తలేదు. ఒక నలుగురు ఐదుగురు టీం ఉంటుందట, ఏడా siddipet లోనా లేకపోతే మెదకులనా, ఓ నలుగురు ఐదుగురు టీం తయారై ఈ తూముకుంట నర్సారెడ్డిని మొన్నటికి మొన్న రాజీనామా చేసిన చక్రధర్ గౌడ్ను అసలు నెగలనీయకుండా చేసిండ్రట, మెసలనీయకుండా చేసిండ్రట. ఇట్లా చేసే వరకు మొన్నటికి మొన్న chakradhar goud కూడా కొన్ని మాటలు మాట్లాడిండు మైనంపల్లి హనుమంతరావు మీద. మనం చూసినాం ఏమని మాట్లాడిండ్రు, మైనంపల్లి హనుమంతరావు నువ్వు మనిషివా దివానావా, నువ్వు మనిషివని ముర్తన్నవా, కేటీఆర్ కాళ్ళు మొక్కినావు, కాళ్ళు మొక్కి పదవులు తెప్పించుకున్నావు నువ్వు ఇలా నువ్వు కాంగ్రెస్ పార్టీలో కూడా ఉండవు, రేపు బీజేపీ పార్టీలోకి పోతావు అని చెప్పేసి మస్తు కౌంటర్ ఇచ్చిండు chakradhar goud.
Chakradhar Goud Harish Rao మీద ఫోన్ ట్యాపింగ్ కేసులు, ఆ కేసులు, ఈ కేసులు అని చెప్పేసి మత్తుగా పెట్టి బొక్కబోర్ల పడ్డారు. కానీ ఎట్లా అట్లా దెబ్బ కొట్టాలని చెప్పేసి బొక్కబోర్ల పడ్డారు. ఇక chakradhar goud ముచ్చట తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఎందుకంటే ఒక పార్టీలో ఉండలే ఆయన. మొదగాల బీఎస్పీ అనే, తర్వాత బీజేపీ అనే, తర్వాత కాంగ్రెస్ పార్టీలకు వచ్చే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి కూడా రాజీనామా చేసే. మరి రేపు ఎటు పోతావు సార్ అంటే నేను బీఆర్ఎస్లకు పోను అంటాడు. కానీ ఇక మరి చూడాలి రేపు రేపు ఏమవుతుంది ఏం కథ. chakradhar goud పార్టీ మారే ముంగట మైనంపల్లి హనుమంతరావును కుక్కనా తిట్లు తిట్టిండు. మామూలు తిట్లు కావు, కుక్కనా తిట్లు, ఇక డాష్ బూతులు అని అనుకోవచ్చు. కుక్కనా తిట్లు తిట్టి మరి పార్టీకి రాజీనామా చేసి మరి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు గాంధీ భవన్కు ఆయన రాజీనామా లెటర్ను పంపించిండు chakradhar goud. అవి కేవలం మైనంపల్లి హనుమంతరావు చేయబట్టి. మైనంపల్లి హనుమంతరావు నీతోని ఊదుగాలది, పీరులేవది, నువ్వు వేస్ట్ కానివి, నువ్వు రేపు రేపు కాంగ్రెస్ పార్టీలో కూడా ఉండవు, నువ్వు బీజేపీ పార్టీలోకి పోతావు రేపు రేపు అని కూడా చెప్పుడు జరిగింది మైనంపల్లి హనుమంతరావును chakradhar goud. ఇక chakradhar goud అట్లా అవుట్ అయిందా? ఇప్పుడు తూముకుంట నర్సారెడ్డి మీద పడ్డది మైనంపల్లి హనుమంతరావు కన్ను. తూముకుంట నర్సారెడ్డి గజ్వేల్ మాజీ కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఆయన మీద పడ్డది కన్ను. ఆయనని siddipet రానియకుండా చేయాలి, siddipet కాంగ్రెస్లో లేకుండా చేయాలి, సిద్దిపేటకి వెళ్ళి తరిమి కొట్టాలని చెప్పేసి కంకణం కట్టుకున్నాడట మైనంపల్లి హనుమంతరావు. నిజంగా కట్టర్ కాంగ్రెస్ లీడరు thumkunta narsa reddy, కట్టర్ కాంగ్రెస్ నాయకుడు. ఎట్లా అయిపోయింది, ఏం ఆలత అయిపోయింది, నాటి నుంచి ఇప్పటిదాకా కాంగ్రెస్ జెండా భుజాల మీద మోసిన వాళ్ళ పరిస్థితి ఎట్లయిపోయింది చూడుండ్రి. కాంగ్రెస్ కార్యకర్తలారా, కాంగ్రెస్ జనాలారా, కాంగ్రెస్లో తిరిగేటోళ్ళారా, మీరు యాది పెట్టుకోవాలి. కట్టర్ కాంగ్రెస్ లీడరు thumkunta narsa reddy, పారాచూటుగాళ్ళు మైనంపల్లి హనుమంతరావు, ఇంకా పోతే వీళ్ళందరూ పారాచూటు నాయకులే వీళ్ళందరూ. ఎటు గాలి వీస్తే అటు పార్టీ మారినోళ్ళు వీళ్ళందరూ. కానీ thumkunta narsa reddy కట్టర్ కాంగ్రెస్ నాయకుడు. ఇలా కట్టర్ కాంగ్రెస్ నాయకుడు పరిస్థితి ఎట్లున్నదంటే, మొన్నటికి మొన్న అది గడ్డం వివేక్ వెంకటస్వామి వచ్చిన రోజు ఆగస్టు 3 తారీఖు అని అనుకుంటా నేను, గడ్డం వివేక్ వెంకటస్వామి ఆ గజ్వేల్ వచ్చిన రోజు పాపం తూముకుంట నర్సారెడ్డికి స్టేజ్ మీదకి ఆహ్వానించలే. ఏదో రేషన్ కార్డుల పంపిణీ ఆ కార్యక్రమం ఈ కార్యక్రమం ఉన్నది అని చెప్పేసి గడ్డం వివేక్ వెంకటస్వామి మంత్రి, ఇన్ఛార్జ్ మంత్రి, ఆయన వచ్చి ఆడ సభ సమావేశం పెడితే తూముకుంట నర్సారెడ్డికి వేదిక మీద ఒక సీటు ఖాళీ ఉంచలే, తూముకుంట నర్సారెడ్డిని వేదిక మీదకి పిలవలే. ఇక పిలవనందుకు అక్కడున్న కాంగ్రెస్ thumkunta narsa reddy అభిమానులందరూ ఆవేదన వ్యక్తం చేసిర్రు, లొల్లి చేసిర్రు, బొబ్బ చేసిర్రు, ఆగురు బాయ్ అని చెప్పేసి వాళ్ళనే దమాయించిండు గడ్డం వివేక వెంకటస్వామి. అట్లయిందా? అంతకంటే ముందుగా ఏం చేసిండట thumkunta narsa reddy గడ్డం వివేక వెంకటస్వామి ముంగట్నే ఒక దళిత నాయకుని పట్టుకొని చెంప మీద కొట్టిండని అంటారు. మరి చెంప మీద కొట్టినట్టు మీకు ఏదైనా కనబడితే చెప్పుర్రి, ఆ వీడియో నేను కూడా ప్లే చేస్తా. తర్వాత ఏమైంది, లొల్లైన తర్వాత ఇవాళ ఏదైతే స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ ఆఫీస్ ఏదైతే ఉంటుందో అక్కడ జెండా ఆవిష్కరణ చేయడానికి వచ్చిండు తూముకుంట నర్సారెడ్డి. జెండా ఆవిష్కరణ చేయడానికి వచ్చిన తూముకుంట నర్సారెడ్డిని దళితులతోని తరిమిపిచ్చిండు మైనంపల్లి హనుమంతరావు. ఉరికిచ్చినంత పని చేసిండు. అసలు ఏం చేయాలనో అర్థం కాక తూముకుంట నర్సారెడ్డి ఆ బండ్లు వేసుకొని ఒకటే ఉరుకుడు, ఆపాలే ఏమో చెయ్యాలే కొట్టాలే అన్నంత పని చేసిర తూముకుంట నర్సారెడ్డికి. నిజంగా నిజమైన కాంగ్రెస్ నాయకులకు దక్కే విలువ ఇది ఇవాళ కాంగ్రెస్ పార్టీలో. నిజమైన కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్లకు దక్కే అరుదైన గౌరవం ఇది ఇలా కాంగ్రెస్ పార్టీలో. దళిత వ్యతిరేకి, దళిత ద్రోహి తూముకుంట నర్సారెడ్డి అని చెప్పేసి పాపం వచ్చిన పాపానికి ఇట్లా తరిమినరు. ఆ వీడియోలు మీకు చూపెడతా, ఒకసారి చూడరు. కొంచెం బూతులు వస్తాయి. ఈ మహిళలు, ఆ దళిత మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళతో తరిమిపించిండ్రు. ఒకసారి చూడుర్రు మీరు. అవసరమా ఆ చేజింగ్లు? రైట్, ఈ పరిస్థితి తూముకుంట నర్సారెడ్డి పరిస్థితి ఇది. ఇవాళ కట్టర్ కాంగ్రెస్ నాయకుడికి తూముకుంట నర్సారెడ్డికి ఈ పరిస్థితి. ఆ ముంగట వాహనాల ముంగట నిలబడతాండ్రు, ఆపుతాండ్రు, వాళ్ళను ఇట్లా మహిళలతోని గెదిమిచ్చిర్రు, తరిమిచ్చినంత పనిచేసిర్రు. తూముకుంట నర్సారెడ్డికి ఒక అరుదైన గౌరవం అనేది దొరుకుతలేదనేది ఇక్కడ వాస్తవమైన ముచ్చట. Mynampally Hanumantharao వర్సెస్ తూముకుంట నర్సారెడ్డి వర్గీయులు ఎవరైతే ఉంటారో వాళ్లకు మధ్య ముదురుతున్నాయి, విభేదాలు ముదురుతున్నాయి. మనం మైనంపల్లి హనుమంతరావు తూముకుంట నర్సారెడ్డి మీద ఎగదోల్తా ఉన్నాడు కాంగ్రెస్ నాయకులను కొంతమందిని. ఈడ ఉన్నదే బుతుకంత కొలత పిడికలు ఉండరు siddipet లో. siddipet లో కొలత పిడికడు ఉండరు. ఈ పిడికడు మందిల విభేదాలు, ఈ పిడికడు మందిల కొట్లాటలు, ఈ పిడికడు మందిల దౌడాలు, వర్గ విభేదాలు. ఇక వీళ్ళట కాంగ్రెస్ని ఎగురుపెట్టిపిస్తారట తెలంగాణ అది siddipet లో ఉమ్మడి మెదక్ జిల్లాల వీళ్ళట కాంగ్రెస్ను పచ్చబడ పెడతారట, కాంగ్రెస్తోని అభివృద్ధి చేస్తారట. ఏం అభివృద్ధి చేస్తారు, ఏం కథనో. సార్వార్లు ముందుగాల్లా మీ ఇల్లు మంచిగా కలుపుకోర్రి, తర్వాత ఏమన్నా మాట్లాడుతురు వెనక సీరి. కానీ ఇప్పుడైతే జర ఇల్లు మంచిగా కలుపుకొని మీ ఇల్లు సాఫ్ చేసుకొని ఇంట్లో లొల్లు లేకుండా కొట్లాటలు లేకుండా చూసుకొని. ఎవరంటే ఎవరికి పడది కాంగ్రెస్ పార్టీ నాయకులకు siddipet లో. వీళ్ళంటే వాళ్ళకి పడదు, వాళ్ళంటే వీళ్ళకి పడదు. మధ్యలో కార్యకర్తలు పిచ్చోళ్ళు అవుతారు, పిచ్చోళ్ళని చేస్తారు మధ్యలో కార్యకర్తలను. ఇక మైనంపల్లి హనుమంతరావు అయితే పెత్తనం చెలాయించాలి, ఏమన్నా చేయాలి, నాదే ఏకాధిపత్యం ఉండాలి, నాదే ఒంటెద్దు పోకడ నేను ఒక్కడనే నడవాలి, ఆ ఒంటెద్దు పోకడకి ఎవరు అడ్డు రావద్దు అని చెప్పేసి ఇట్లా కొంతమంది మీద అస్త్రాలు ప్రయోగించి, కొంతమంది ఆ కార్యకర్తలతోనే అస్త్రాలు ప్రయోగించి కార్యకర్తలతోనే బెదిరించే ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు మైనంపల్లి హనుమంతరావు. గిడ మల్కాజిగిరిలో మొన్న అయ్య కొడుకులు ఇద్దరు పెద్ద రచ్చ రచ్చ చేసే హంగామా చేసే బ్యానెట్ మీద ఎక్కి సిఐని బెదిరిస్తే ఇంతవరకు కేసు పెట్టకపాయిరు.
మైనంపల్లి అడ్డా మల్కాజ్గిరి అడ్డా అని చెప్పేసి ఈడలోళ్ళు పెడుతున్నారు. మరి మల్కాజ్గిరి అడ్డా అయితే మైనంపల్లి మల్కాజ్గిరిలో ఎందుకు ఓడిపోయిందని చెప్పేసి కూడా మాటలు మాట్లాడిర్రు. అయ్యా కొడుకుల ఆగడాలు పెరిగిపోతా అన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఈ వీటికి అడ్డుకట్ట వేయకపోతే మాత్రం ఏడేడ ఇగురు పెట్టిపిద్దాం, ఏడేడ పచ్చబడకూడదామని అనుకుంటుర్రో ఆడ మాత్రము ఘోరమైన దెబ్బ పడక తప్పది కాంగ్రెస్ పార్టీకి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది. ఈ వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో మీరు గిట్లనే ఆగమాగం అడివడివి చంద్రచంద్ర చేసుకుంటా పోతా అంటే ఆడవాళ్ళు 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 ఉన్నారు కదా, ఇక ఆడవాళ్ళు ఆడవాళ్ళు కూడా లేకుండా అయిపోతుంది తెలంగాణ కాంగ్రెస్ అని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నారు. ఇటువంటి ముచ్చట్లు చూసిన వాళ్ళు అందరూ ఒక సబ్స్క్రైబ్ చేసుకొని MR media Telangana ఛానల్ని సపోర్ట్ చేయండి. షినార్.